శ్రీ గురుభ్యో నమః. శ్రీ వల్లభగణపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆర్యాద్విశతిలో ఉన్నటువంటి రెండు వందల పన్నెండు శ్లోకములలో మనము నూట ఎనభై ఒకటవ శ్లోకము వరకు పూర్తి చేసుకున్నాము. శ్రీచక్రములో ఉన్న ఆవరణల గురించి తెలుసుకున్నాము. బిందు స్థానములో కామేశ్వరుని అంకస్థిత అయిన అమ్మవారి స్తుతి నూట డెబ్భైవ శ్లోకము నుంచి నూట తొంభై ఆరవ శ్లోకము వరకు ఉన్నది. అయితే కొన్ని పుస్తకాలలో స్తుతిలో ఒక శ్లోకము ఎక్కువగా ఉన్నది. అప్పుడు నూట తొంభై ఏడు వరకు స్తుతి, నూట తొంభై ఎనిమిది నుంచి కవచం మొదలవుతుంది. అప్పుడు మొత్తం శ్లోకములు రెండు వందల పదమూడు శ్లోకములు. అమ్మవారి స్తుతిలో భాగంగా ఇప్పుడు నూట ఎనభై రెండు నుంచి నూట ఎనభై ఐదు వరకు గల నాలుగు శ్లోకములను తెలుసుకుందాము. నూట ఎనభై రెండవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారి నేత్రములు పద్మముల కాంతితో పోటీ పడుతున్నవని, చంద్రుని వంటి ముఖమును కలిగి ఉన్నది అని, ఆమె వేదముల మొలకలకు పుట్టినిల్లు అని, ఇందుశేఖరుని అంటే శివుని యొక్క అంతఃపుర స్త్రీ అని చెప్పబడినది. శ్లోకము అరవింద కాంత్యరుంతుద విలోచన ద్వంద్వ సుందర ముఖేందు ఛందః కందళ మందిర మంతఃపుర మైందుశేఖరం వందే. విడతీసి చదివిన శ్లోకము. అరవింద కాంతి అరుంతుద విలోచన ద్వంద్వ సుందర ముఖ ఇందు ఛందః కందళ మందిరం అంతఃపురం ఐందుశేఖరం వందే. అరవింద కాంతి అరుంతుద ఈ భాగంలో అరవింద అంటే పద్మముల, కాంతి అంటే కాంతికి, అరుంతుద అంటే నొప్పిని కలిగించు లేదా సంకటమును కలిగించు. అరవింద కాంతి అరుంతుద అంటే పద్మముల కాంతికి నొప్పిని కలిగించు లేదా సంకటమును కలిగించు. విలోచన ద్వంద్వ సుందర ముఖ ఇందు ఈ భాగంలో విలోచన అంటే కన్నుల, ద్వంద్వ అంటే జంట చేత, సుందర అంటే అందమైన, ముఖేందు అంటే ముఖచంద్రుడు కలదియు. విలోచన ద్వంద్వ సుందర ముఖేందు అంటే నేత్రయుగళము చేత అంటే కనుల జంట చేత అందమైన ముఖచంద్రుడిని కలదియు అంటే చంద్రుని వంటి ముఖమును కలదియు. ఛందః కందళ మందిరం ఈ భాగంలో ఛందః అంటే వేదపు, కందళ అంటే మొలకలకు, మందిరం అంటే నివాస గృహము అగు. ఛందః కందళ మందిరం అంటే వేదపు మొలకలకు నివాస గృహము అగు. అంతఃపురం ఐందుశేఖరం వందే ఈ భాగంలో ఐందుశేఖరం అంటే శివుని యొక్క, అంతఃపురం అంటే అంతఃపురమునకు అంటే అంతఃపుర నివాసిని అగు దేవికి, వందే అంటే నమస్కరించుచున్నాను. అంతఃపురం ఐందుశేఖరం వందే అంటే శివుని యొక్క అంతఃపురమునకు అంటే అంతఃపుర నివాసిని అగు దేవికి నమస్కరించుచున్నాను.
మొత్తం శ్లోక తాత్పర్యము: పద్మముల కాంతికి నొప్పిని కలిగించు లేదా సంకటమును కలిగించు నేత్రయుగళము చేత అంటే కనుల జంట చేత అందమైన ముఖచంద్రుడిని కలదియు అంటే చంద్రుని వంటి ముఖమును కలదియు వేదపు మొలకలకు నివాస గృహము అగు శివుని యొక్క అంతఃపురమునకు అంటే అంతఃపుర నివాసినియగు దేవికి నమస్కరించుచున్నాను. నూట ఎనభై మూడవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారు దొండపండ్ల గుంపుల యొక్క కాంతులకు సమానమైన కాంతిని కలిగి ఉన్నది అని, ఆకాశము వలె శూన్యము అనదగిన నడుమును కలిగి ఉన్నది అని, శంఖము వంటి కంఠమును మేఘము వంటి శిరోజములను అంటే కురులను కలిగి ఉన్నది అని, ఆమె ఒకానొక అంటే నిర్వచించడానికి వీలు కాని విలాసము అని చెప్పబడినది. శ్లోకము: బింబ నికురుంబ డంబర విడంబకఛాయ మంబరవలగ్నం కంబుగళ మంబుదకచం బింబోకం కమపి చుంబతు మనోమే. విడతీసి చదివిన శ్లోకము: బింబ నికురుంబ డంబర విడంబకఛాయం అంబర వలగ్నం కంబుగళం అంబుదకచం బింబోకం కమపి చుంబతి మనః మే. బింబ నికురుంబ డంబర విడంబకఛాయం ఈ భాగంలో బింబ అంటే దొండపండ్ల, నికురుంబ అంటే సమూహము యొక్క, డంబర అంటే ఆటోపమును లేదా సొగసును, విడంబక అంటే ప్రకాశింపచేయు, ఛాయం అంటే కాంతిని కలదియు. బింబ నికురుంబ డంబర విడంబక ఛాయం అంటే దొండపండ్ల సమూహము యొక్క ఆటోపమును లేదా సొగసును ప్రకాశింపచేయు అంటే దొండపండుల కాంతులకు సమానమైన కాంతిని కలదియు. అంబర వలగ్నం ఈ భాగంలో అంబర అంటే ఆకాశము వంటి, వలగ్నం అంటే నడుమును కలదియు. అంబర వలగ్నం అంటే ఆకాశము వంటి నడుమును కలదియు అంటే సూక్ష్మమైన నడుమును కలదియు. కంబుగళం ఈ భాగంలో కంబు అంటే శంఖము వంటి, గళం అంటే కంఠమును కలదియు. కంబుగళం అంటే శంఖము వంటి కంఠమును కలదియు. అంబుద కచం ఈ భాగంలో అంబుద అంటే మేఘము వంటి, కచం అంటే శిరోజములు కలదియు. అంబుద కచం అంటే మేఘము వంటి శిరోజములు కలదియు అంటే నల్లని వెంట్రుకలు కలదియు. బింబోకం కమపి చుంబతి మనహమే ఈ భాగంలో కమపి అంటే ఒకానొక అంటే నిర్వచించటానికి వీలు కాని అంటే అనిర్వచనీయమైన, బింబోకం అంటే విలాసమును, మే అంటే నా యొక్క, మనహ అంటే మనస్సు, చుంబతు అంటే స్పృశించుగాక. బింబోకం కమపి చుంబతి మనహమే అంటే ఒకానొక విలాసమును నా మనస్సు స్పృశించుగాక అంటే ధ్యానించుగాక.
మొత్తం శ్లోక తాత్పర్యము: దొండపండ్ల సమూహము యొక్క ఆటోపమును లేదా సొగసును ప్రకాశింపచేయు అంటే దొండపండుల కాంతులకు సమానమైన కాంతిని కలదియు, ఆకాశము వంటి నడుము కలదియు అంటే సూక్ష్మమైన నడుమును కలదియు, శంఖము వంటి కంఠమును కలదియు, మేఘము వంటి శిరోజములు కలదియు అంటే నల్లని వెంట్రుకలు కలదియు అగు ఒకానొక విలాసమును నా మనస్సు స్పృశించుగాక అంటే ధ్యానించుగాక. నూట ఎనభై నాలుగవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారు మనోహరమైన రూపమును కలిగి ఉన్నది అని, కడిమి పూలను సంపెంగ పూలను ధరించినది అని, ఆమె అనిర్వచనీయమైన తత్వము అని చెప్పబడినది. శ్లోకము: కమపి రమణీయ రూపం కలయాం యంతః కదంబ కుసుమాఢ్యం చంపక రుచిరవేషైః సంపాదిత కాంత్యలంకృత దిగంతం. విడతీసి చదివిన శ్లోకము: కమపి రమణీయ రూపం కలయామి అంతః కదంబ కుసుమ ఆఢ్యం చంపక రుచిర వేషైః సంపాదిత కాంతి అలంకృత దిగంతం. కదంబ కుసుమ ఆఢ్యం అంటే కడిమి పూలతో కూడినదియు, చంపక రుచిర వేషైః సంపాదిత కాంతి అలంకృత దిగంతం. ఈ భాగంలో చంపక రుచిర వేషైః అంటే సంపెంగలతో అందమై, సంపాదిత అంటే సంపాదింపబడిన, కాంతి అంటే కాంతిచే, అలంకృత అంటే అలంకరింపబడిన, దిగంతం అంటే దిగంతములు కలదియు. చంపక రుచిర వేషైః సంపాదిత కాంతి అలంకృత దిగంతం అంటే సంపెంగలతో అందమై సంపాదింపబడిన కాంతిచే అలంకరింపబడిన దిగంతములు కలదియు. కమపి రమణీయ రూపం కలయామి అంతః. ఈ భాగంలో కమపి అంటే ఒకానొక, రమణీయ అంటే మనోహరమైన, రూపం అంటే రూపమును, కలయామి ధ్యానించెదను, అంతః అంటే మనస్సునందు, అంతః కలయామి అంటే మనస్సునందు ధ్యానింతును. కమపి రమణీయ రూపం కలయామి అంతః అంటే ఒకానొక మనోహరమైన రూపమును మనస్సునందు ధ్యానింతును. మొత్తం శ్లోక తాత్పర్యము: కడిమి పూలతో కూడినదియు సంపెంగలతో అందమై సంపాదింపబడిన కాంతిచే అలంకరింపబడిన దిగంతములు కలదియు అగు ఒకానొక మనోహరమైన రూపమును మనస్సునందు ధ్యానింతును. నూట ఎనభై ఐదవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారు మెరుపుల కాంతులకు తిరస్కారమును అంటే అవమానమును కలిగించే ప్రకాశము చేత వ్యాపింపబడిన దిక్కుల కొనలను కలిగి ఉన్నది అని, అంటే ఆమె కాంతులు దిక్కుల చివరలకు వ్యాపించుచున్నవని, అంటే తన కాంతులచే కప్పబడిన దిగంతములను కలిగి ఉన్నది అని, ఆమె వేదములకు ప్రామాణ్యమైనదని, శివుని యొక్క అంతఃపురము అంటే పత్ని అని, అనిర్వచనీయమైనదని అంటే నిర్వచించటానికి వీలు కానిది అని చెప్పబడినది.
శ్లోకము శంపారుచి భరగర్హ సంపాదక కాంతి కవచిత దిగంతం సిద్ధాంతం నిగమానాం శుద్ధాంతం కమపి శూలినః కలయే. విడతీసి చదివిన శ్లోకము. శంపారుచి భరగర్హ సంపాదక కాంతి కవచిత దిగంతం సిద్ధాంతం నిగమానాం శుద్ధాంతం కం అపి శూలినః కలయే. శంపారుచి భరగర్హ సంపాదక ఈ భాగంలో శంప అంటే మెరుపుల యొక్క, రుచిభర అంటే అధికమైన కాంతులకు, గర్హ అంటే తిరస్కారమును, సంపాదక అంటే కలిగించెడు. శంపారుచి భరగర్హ సంపాదక అంటే మెరుపుల యొక్క అధికమైన కాంతులకు తిరస్కారమును కలిగించెడు అంటే అవమానమును కలిగించెడు. కాంతి కవచిత దిగంతం ఈ భాగములో కాంతి అంటే కాంతిచే, కవచిత అంటే కప్పబడిన, దిగంతం అంటే దిగంతములు కలదియు. కాంతి కవచిత దిగంతం అంటే కాంతిచే కప్పబడిన దిగంతములు కలదియు. సిద్ధాంతం నిగమానాం ఈ భాగములో నిగమానాం అంటే వేదములకు, సిద్ధాంతం అంటే ప్రామాణ్యమైనదియు. సిద్ధాంతం నిగమానాం అంటే వేదములకు ప్రామాణ్యమైనదియు. శుద్ధాంతం కం అపి శూలినః కలయే ఈ భాగంలో కమపి అంటే ఒకానొక, శూలినః అంటే శూలమును ధరించువాని అంటే శివుని, శుద్ధాంతం అంటే అంతఃపురమును, కలయే అంటే ధ్యానించుచున్నాను. శుద్ధాంతం కమపి శూలినః కలయే అంటే ఒకానొక శూలమును ధరించువాని అంటే శివుని అంతఃపురమును అంటే పత్నిని ధ్యానించుచున్నాను. మొత్తం శ్లోక తాత్పర్యము. మెరుపుల యొక్క అధికమైన కాంతులకు తిరస్కారమును కలిగించెడు అంటే అవమానమును కలిగించెడు కాంతిచే కప్పబడిన దిగంతములు కలదియు, వేదములకు ప్రామాణ్యమైనదియు అగు ఒకానొక శూలమును ధరించువాని అంటే శివుని అంతఃపురమును అంటే పత్నిని ధ్యానించుచున్నాను. ఇప్పుడు చెప్పుకున్న నాలుగు శ్లోకములు ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు క్రింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వబడినాయి. మా మరొక ఛానల్ చిద్గగన కౌముదిలో mookapanchasathi శ్లోకములు షార్ట్స్ రూపంలో ఇవ్వబడుతున్నాయి. ఇక్కడ ఈ ఛానల్లో అర్థ తాత్పర్య వివరణలు ఇవ్వబడుతున్నాయి. అలాగే అమృతఝరి ఛానల్లో శివానందలహరి శ్లోకములు, శివమహిమ్న స్తోత్రం శ్లోకములు షార్ట్స్ రూపంలో ఉండి ప్లేలిస్ట్ చేయబడినాయి. ఛానల్ లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. మరొక నాలుగు శ్లోకములతో వచ్చే వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు. మరి ఉంటాను. శ్రీమాత్రే నమః.